హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lavanya Katkuri vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి 9 to 12 వరకు నేను చేసుకున్న ఇంటి పనులు అనమాట. పొద్దున్నుండి అయితే తీయలేదు వ్లాగ్. పొద్దున్నే బయట పని అంటే మబ్బులు 5 గంటలకు లేచి నుంచి వాటర్ రావడము, బయట వాకిట్లా ఇవన్నీ తీయలేదు. ఇంట్లో అయితే పొద్దున్నే పులిహోర చేసుకోవడము, చాయలు తాగడం, ఇంత వ్లాగ్ అయితే తీయలేదు. ఇంకా 9, 8:30 9 గంటలకి మా ఆయన వెళ్ళిపోయినాక నేను మళ్ళీ చేసుకునే పనులు అనమాట ఇవన్నీ. బట్టలు 2 రోజుల బట్టలు 2 రోజుల వరకు ఆరని ఆరాయి 2 రోజులకు. ఇంకా ఈరోజైతే నేను ఇప్పుడు మా పాపనైతే ఆమెకు తినిపించి ఆమెకు అన్నీ చూసుకొని మా ఆయన వెళ్ళిపోయిండు. ఇంకా అందరికీ అన్నీ చేసేసి నేను బట్టలు మడత పెట్టుకొని మగ్గలు కడుక్కొని ఇక్కడ ఇదంతా చేసుకుంటున్నాను అనమాట. అయితే వాకిలి అయితే రోడ్డు మీద ఉంటుంది, అదైతే పొద్దున్నే అయిపోతుంది. నీళ్ళు పట్టినప్పుడు 5 గంటలకే వాకిట్లో నీళ్ళు చల్లుకొని ముగ్గు వేసుకోవడం ఉంటుంది. ఇంక ఇదంతా కొంచెం లేటు, ఎందుకంటే అక్కడిక్కడ తిరుగుతుంటారు, జారి పడతారు. మళ్ళీ కడిగినాక మళ్ళీ మీదకి వెళ్ళి <coughs> మళ్ళీ మళ్ళీ నీళ్ళు వస్తాయి. మా వాళ్ళు ఉంటే ఇంకా అసలుకే ఇది కాదు, వాళ్ళు పోయినాక నేను మెల్లగా కడుక్కుంటాను అనమాట. ఈ గల్లీ ఇక గల్లీ కడిగేసిన. ఇంతకుముందు కోసి పెట్టుకుని ఉంటే అయితే ఫ్రై చేద్దామని చిన్న చిన్న కోసిన, అవైతే ఇంకా వండలేదు, చింతపండు లేకుండే అట్లానే అట్లానే పెట్టిన. ఇంకా ఇప్పుడైతే kakarakaya Curry చేద్దామని ఆల్రెడీ కట్ చేసి పెట్టిన కాకరకాయలు ఉన్నాయి, ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టిన అవి కట్ చేసి. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కోస్తున్నా. ముందే పొట్టు తీసి పెట్టి నీళ్ళలో వేసిన, ఎందుకంటే ఇప్పుడు కొత్త గడ్డ అది పచ్చిగున్నందుకు ఏమో మస్తు కళ్ళు మండుతున్నాయి అనమాట అవి కోస్తే. ఇక్కడైతే ఉల్లిగడ్డలు కోసిన, ఎందుకంటే చింతపులుసు పోస్తాం కాబట్టి ఉల్లిగడ్డ ఎక్కువనే ఒడుస్తుంది. కొందరైతే ఒక గడ్డ 2 గడ్డలు వేస్తారు, నేనైతే పులుసు లాంటివి ఉన్నప్పుడు ఎక్కువనే వేస్తాను ఉల్లిగడ్డలు, ఎందుకంటే ఇప్పుడు నాకు ఫుల్ దగ్గు వస్తుంది. ఇంక ఇప్పుడు నేను 2 వీడియోలకైతే వాయిస్ ఓవర్ ఇయ్యనీకే లేదు, ఫుల్ సర్ది జ్వరము ఈ దగ్గు ఏ అయితే లేదనమాట. అందుకే వీడియోలు గిట్ట ఎంత ఆపకుండా పెడదాం అనుకున్నా కానీ ఏదో ఒకటి అయితేనే ఉంది. ఆ 2 వీడియోలకైతే వాయిస్ ఓవర్ ఇయ్యలే, మ్యూజిక్ పెట్టేసిన. ఇప్పుడైతే ఇంకా అట్లా అట్లా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా కానీ దగ్గుతోనే అయితే లేదు. నువ్వు ఇప్పుడు ఇంచుమించు వారం 10 రోజులు అవుతుంది, అయినా అసలు మిస్లనిస్తలేదు ఈ దగ్గు, వాయిస్ ఓవర్ ఇయ్యనీకి గిట్ట అయితే లేదు. ఇంకా తప్పదు, ఇప్పుడు ఇంకా మొత్తం వ్యూస్ పడిపోతున్నాయి, కొంచెం పెరుగుతున్నాయి అనుకునే టైంలోనే వీడియోస్ ఆపేస్తే మొత్తం వ్యూస్ తగ్గిపోతున్నాయి. అట్లా అని ఇంకా ఎట్లయినా సరే ఎట్లున్నా సరే ఇంక ఎవరు ఏమనుకున్నా అనుకోకపోయినా మనకు దగ్గు వచ్చినా ఇంకా ఆపుకుంటా ఆపుకుంటా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలని ట్రై చేస్తున్నా ఈరోజు. ఎప్పుడు లాస్ట్ వరకు ఎట్లుంటుందో. ఇంకా ఇక్కడ పొద్దున్న చేసిన పులిహోర తిన్నాము. నేను కూడా తిన్నాను అనమాట. వేడి వేడి మీద ఉంటేనే తినబుద్ధి అవుతుంది, చల్లగా అయితే అసలే తినబుద్ధి కాదు. ఇంకా ఉంది. ఇంకా కాకరకాయ కర్రీలకు పల్లీలు, పచ్చి కొబ్బరి, కొన్ని నువ్వులు ఇవైతే ఫస్ట్ ఎంపి పెట్టిన. ఎంపి పెట్టి చల్లగా ఫ్యాన్ కింద పెట్టిన. ఇంకా మళ్ళీ కొన్ని పల్లీలు మిగిలి ఉండే, అవి కొంచెం ఖరాబ్ అవుతున్నట్టు అనిపించింది చల్లసలికి. ఇంకా అవి గిట్ట ఎంపి పెట్టేసుకుంటే డబ్బాల పని అయిపోతుందని ఇవి ఎంపంగానే అవి గిట్ట ఎంపిన. అవి ఎంపి కొంచెం పొట్టు తీసి లైట్గా మళ్ళీ డబ్బాలో పోసి పెట్టుకున్నాను అనమాట. అవి డిమార్ట్కి పోయి చాలా రోజులు అవుతుంది, 2-3 నెలలు అవుతుంది. ఇంకా కొన్ని మిగిలినవి. ఇంక ఇవి గిట్ట అయిపోతే మళ్ళీ సామాన్ తెచ్చుకుని ఉంటుంది కొత్తగా. అవి ఫ్యాన్ గాలికి పెట్టి ఇంకా ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేసిన. ఫస్ట్ నూనె పోసుకొని నూనె వేడైందా లేదో చూసుకొని మళ్ళీ ఉల్లిగడ్డలు వేసుకొని వేపుకున్నా. ఇందులోకైతే అల్లం ఎల్లిగడ్డ లేదు, అల్లం ఎల్లిగడ్డ వస్తే ఒకటే తిరిగి వస్తుంది, లేకపోతే రానే రాదు. ఇంకా ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ లేకున్నా ఉన్నా ఏది ఉన్నా లేకున్నా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా అల్లం ఎల్లిగడ్డ లేకున్నా అనేసి వండేస్తున్నా కర్రీ. కాకరకాయ పులుసు కదా, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తే బాగానే ఉంటుంది. ఇదైతే చేదు, ఎంత ఎట్లా వండినా కొంచెం చేదైతే ఉంటుంది. నేను పొట్టు తీస్తలేను, ఎందుకంటే మా ఆయనకు షుగర్ కాబట్టి పొట్టు తీయకుండానే వండుతా కాకరకాయ కూర. నా కాకరకాయ కూర వండితే కడుపు సగం నిండాలి, నా కాకరకాయతో అసలే పోదు అన్నము, తప్పదిగా. ఎందుకంటే ఆయన కోసమని పొట్టు తీయ, గింజలు గిట్ట తీయ, లేతగా ఉంటే బాగా ముదిరినట్టు అనిపిస్తేనే తీస్తా. ఆయన పాపం ఆయన తింటూనే ఉంటాడు. ఇంకా తిను తిను అని అట్లనే పెట్టినా కానీ కాకరకాయ కూర ఎంత చేదున్నా తింటూనే ఉంటాడు. ఆయనకి అవుతుంది కూర, వాళ్ళ అమ్మకు ఆయనకి ఇద్దరికి అవుతుంది. నేను అసలు ఆ రోజు సగం కడుపు ఎండబెట్టుకున్నాడైనా ఉంటుంది నాది. ఇంకేమన్నా ముందు రోజు కూరలు ఉంటే ఏదన్నా మళ్ళీ చేసుకోవాలనుకుంటే చేసుకోవాలి. ఇక నాకు పప్పు బాగా ఇష్టము, పప్పు ఉంది ముందు రోజుది, అది వేసుకొని తింటాను నేను ఊరుకున్నా. కాకరకాయ కూర అయితే వండుతున్నా. చింతపులుసు పోస్తేనే అంతంత మట్టుకు ఒక బుక్కను ఒక కొంచెం అన్నం వరకు అయితే తింటాను నేను. అది టేస్ట్ ఎట్లా చూడాలి కాబట్టి, నేను వండిన కాబట్టి. అది చేదు కొంచెం చక్కెర వేసినా బెల్లం వేసినా ఏది వేసినా చేదు చేదు మాత్రం అయితే ఉంటుంది. అంత మరీ డీప్ ఫ్రై చేసుకొని గోలించుకున్నాం అనుకో చేదంతా పోతుంది, అప్పుడు తినబుద్ధి అవుతుంది. ఇక్కడైతే కూర వండుతున్నా, ఇంకా లాస్ట్కి వచ్చేసింది. చింతపులుసు పోస్తున్నా అనమాట. ఇక్కడ చింతపులుసు పోసి ఇంకా మనకు పులుపు చూసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పులుసు కాబట్టి వాటర్ ఎక్కువనే పడతాయి.
కొంచెంసేపు వేడెక్కినాక మళ్ళీ కొంచెం ఉప్పు చూసుకొని జీలకర్ర మెంతుల పొడి వేసి కొద్దిసేపు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకొని ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఏ కూర అయినా అంతే కదా. ఇక్కడైతే నేను ముందు పట్టిన కొబ్బరి పేస్ట్, కొబ్బరి పల్లీలు నువ్వులు అన్నీ కలిపి పట్టిన మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం పులుసు వేడి కాగానే ఇలా పోస్తున్నా. ఇది మసిలి కొంచెము కొబ్బరి అంటున్నా, కొబ్బరి అలానే మిక్సీ పట్టినా కానీ ఇది జీలకర్ర మెంతుల పొడి. ఇది కొంచెం ఎక్కువ వేస్తే చేదు అవుతుంది. అది చేదు ఇది చేదు కాకపోతే కాకరకాయలు అయినా బెండకాయలు అయినా మెంతులు వేస్తే బాగానే ఉంటుంది. ఇక్కడైతే కొంచెం హైలో పెట్టిన మసిలిపిచ్చి మళ్ళీ తర్వాత సిమ్లో పెట్టిన అదే మసిలి మెత్తగా ఉడికిపోతే వేడికి పొయ్యి బంద్ చేసుకోవడం. ఇంకా పల్లీలు ముందు పట్టిన పల్లీలు అయితే పొట్టు కొంచెం తీసి చెరిగి డబ్బాలో పోసి పెట్టుకున్నాను చెప్పిన కదా, ఇప్పుడు ఇంతకుముందు చూసినారు కదా అవి. సో కూర అయితే అయిపోయింది. ఇక్కడ కూర వచ్చింది. మళ్ళీ ఉప్పు తక్కువ ఉందని ఉప్పు వేస్తున్నా. ఈ కూర అయిపోగానే మళ్ళీ బట్టలు పిండేసి ఇంకా నా బిడ్డకు స్నానం చేపించి ఆమెను పడుకోబెట్టి నేను స్నానం చేసుకొని ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇవన్నీ కూర ఆ రోజు ఎప్పుడైనా నేను స్నానం చేసినాకనే ఉండేది. ఇంకా పని ఎక్కువ ఉంది అనేసి లేట్ అవుతుందని ముందే కూర వండేసిన. ఈ పని బట్టలు బాసనలు అయిపోతే ఇంకా మధ్యలో మధ్యలో నా బిడ్డ సతాయిస్తుంటుంది అనమాట, ఇది కావాలి అది కావాలని. ఆమెను చూసుకుంటా ఇంక ఇవన్నీ సదురుకొని వండిన కూర స్టీల్ గిన్నెలకు తీసుకుంటున్నా. ఎందుకంటే మన రాతెండి గిన్నెలల్లో అట్లనే ఉంచితే పైన వైట్ వైట్గా వస్తుంది కదా, అట్లా వస్తే మంచిది కాదంటారు కదా. ఇప్పుడైతే అందరు స్టీల్ గిన్నెలే వాడుతున్నారు కానీ ఇంకా ఉన్నాయి అయితే పడేయలేం కదా. ఇంకా అందుకే వంట చేయంగానే ఓన్లీ అన్నం అయితే అలానే ఉంటుంది కానీ కూర మాత్రం తీసి స్టీల్ గిన్నెలలోకి మార్చుకోవడమే. రోజు అట్లా చేసుకుంటే సరిపోతుంది. అట్లా అనేసి ఇంకా ఎప్పుడైనా కూర వండగానే స్టీల్ గిన్నెలలోకి మారుస్తాను నేనైతే. కొందరు అంటారు వండగానే తీయొద్దు గిన్నెలలోకి వెళ్ళి అంటే ఏం చేస్తాం మరి, తప్పదు. అట్లా అనేసి గిన్నెలు అయితే ఉన్న గిన్నెలు వాడేసుకోలేం కదా, వాడుకోవాలి అట్లా ఇట్లా. ఇదైతే పొద్దున్న 5 గంటలకు బట్టలు నానబెట్టిన అనమాట నేను. నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వస్తాయి 5 గంటలకే నీళ్ళు వస్తాయి. అప్పుడే నీళ్ళు పట్టినప్పుడే బట్టలు నానబెట్టిన. 2-3 గంటలు అయింది బట్టలు నానినాయి. బట్టలు పిండేసి ఇంట్లో పోయి బాసన తోముకోవాలనేసి ఫస్ట్ బట్టలు పిండిన. నీళ్ళు అయితే ఒడుస్తాయి కదా, ఫస్ట్ బాసన తోమే వరకు నీళ్ళు ఒడిస్తే తర్వాత ఆరేసుకోవచ్చు.
ఇంకా బట్టలు అయితే పిండేసి ఇంట్లోకి పోయి మళ్ళీ బాసనలు అన్నీ తోమి మళ్ళీ నా బిడ్డకి స్నానం చేయించి ఇంకా ఆమెకు మళ్ళీ కొంచెం తినబెట్టి పడుకోబెట్టి నేను స్నానం చేసి మళ్ళీ అప్పుడు పూజ చేసుకున్న. 11 అయిపోయింది, లేట్ అయింది. ఇంకా ఇవన్నీ చేసుకునేసరికి పూజ ఈరోజు మాత్రం లేట్ అయిపోయింది. పొద్దున్నే చలికే లేస్తాం 5 గంటలకే, కానీ చలికి పొద్దున్న అమ్మో భయం అవుతుంది. నీళ్ళైతే ఖచ్చితంగా పట్టుకోవాల్సింది ఎంత చలి పెట్టినా. ఈ బట్టలు అయితే కొంచెం ఎండ వస్తుంది, ఎండ వచ్చినప్పుడు పిండుదామని అట్లనే ఆపుకుంటా. ఎండ వచ్చే వరకు ఇంట్లో పని చేసుకొని తర్వాత బట్టలు పిండుకుంటా. నాకైతే స్నానం చేసినాక బట్టలు అయితే పిండబుద్ధి కాదు, ముందే బట్టలు పిండితే పని అయిపోతుంది. స్నానం చేయకముందే నీ బట్టలు ఉన్న రోజు ఎట్లయినా బట్టలు పిండి స్నానం చేస్తాం. ముందు స్నానం చేసి బట్టలు పిండుతారు కొంతమంది. అట్లా నేనేం పిండ <coughs> నాకు నచ్చదు గిట్ట. పూజ ఉన్న రోజైతే మబ్బుల్ని నానబెట్టినప్పుడే ఒక అర్ధగంట గంట కాగానే పిండేసి స్నానం చేస్తా. ఈ బట్టలు అయిపోయినాక ఆరేయలేదన్నమాట. ఇవి ఆరేసేది వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ముందు రోజు పిండిన బట్టలు అవి మధ్యాహ్నం అంతా ఆరిపోవాలి. నాకు 2 రోజులు, ఒక్కరోజు పిండిన బట్టలు 2 రోజులు ఆరుతాయి. పొద్దున మడత పెట్టిన బట్టలు అవి 2 రోజులే అనమాట. ఇంకా అవి పలస పలసటిగా ఇంకా కొంచెం బెడ్షీట్లు అలాంటివి ఇంకా ఇంకా ఉన్నాయి, అవి ఆరుతూనే ఉన్నాయి. ఈ చలికాలం బట్టలు ఆరుడైతే కష్టము. వర్షాకాలం చలికాలం, వర్షానికన్నా గాలి బాగా పెడుతుంది, కానీ ఈ చలికాలం ఇంకా గాలి ఏం ఈదరగాలి వస్తుంది కానీ బట్టలు ఆరుతూనే లేవు. ఈ బట్టలు ఈ ఏం పిండుడేమో కానీ ఎండుడే కష్టమైపోయింది. పిండాలంటే రోజు రోజు పిండుకుంటే అర్ధగంటలో అయిపోతుంది. ఇట్లా 2 రోజులకి అయ్యే వరకే టైం వేస్ట్, ఎక్కువ టైం అనిపిస్తుంది. 2 రోజుల బట్టలు ఎంత పిండినా ఒడవనే ఒడవనట్టు అనిపిస్తుంది. రోజు రోజు అయితే జల్ది అయిపోతాయి కదా. నాకైతే 2 రోజుల బట్టలు తప్ప ఇక 2 రోజులకు ఒకసారి పిండుడే అవుతుంది. ఎక్కువ అయితే మా ఆయన వైట్ బట్టలే కావాలి, ఆ వైట్ బట్టలే రాసి రాసి ఇది కావాలి, మస్తు సేపు అవుతుంది బట్టలు. ఇక్కడైతే బట్టలు జాడిస్తున్నా. ఒక దాంట్లో అయితే కంఫర్ట్ వేసుకొని ఇంకా చలికి బట్టలు ఆరకపోతే మంచిగా అనిపించదు కదా, కంఫర్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఏ ఎండాకాలం అయితే చెమట కోసము, వానాకాలం చలికాలం ఈ బట్టలు ఆరకపోవడం కారణం అనమాట. ఎండాకాలం అయితే చెమట వస్తుంది. ఇట్లా అనేసి ఖచ్చితంగా కంఫర్ట్ అయితే వాడాలి. ఇంకా నా బిడ్డ చిన్నగా ఉన్నప్పుడు డెటాల్ వాడేది, ఇప్పుడైతే వాడతలే. ఎందుకంటే ఆమె బాత్రూమ్ వచ్చేది చెప్తుంది, ఆమె పోగానే తీసేస్తే అయిపోతుంది. అప్పుడైతే బాత్రూమ్ టాయిలెట్ అన్నీ పోతుండే, ఇంకా అన్ని డెటాల్ గిట్ట వాడేది. ఇప్పుడైతే కంఫర్ట్లోనే వేసుకుంటున్నాం ఇప్పుడు అన్నీగా, ఆమె మాయ అన్నీ.
ఇంకా ఈ వీడియో అయితే నేను తీసింది ఇంతవరకే. బట్టలు పిండి బోల్ తోమేది కొంచెమే తీసిన. ఇంకా తీయాలంటే రోజుకి నాకు గంట వీడియో ఎక్కువ అవుతుంది. అంతంత కట్ చేయంగానే ఇంతకు వచ్చింది. ఇంకా రోజంతా తీస్తే ఫుల్ వీడియో వస్తుంది. నాకు తీసి ఆ పనికి వీడియో తీయాలన్న ఆలోచన గిట్ట ఉండదు. ఆ పని అయ్యిందే లెక్క అనిపిస్తుంది. ఇంక ఈ పని చేసుకోవడమే ఇంత లేట్ అయిపోతుంది. రోజు రోజు బట్టలు ఉంటే ఏం కాదు. బోళ్ళు బొచ్చడు బోళ్ళు పడితే ఈ బట్టలు 2 రోజులకు అయ్యేసరికి ఇంకా పని మళ్ళీ నేను పీసులు కుట్టుకోవాలి. ఈ పని అంతా అయ్యేసరికి నేను తినేసరికి 1 గంట, 1, 2. మళ్ళా తినేలోపు మళ్ళీ ఆయన వస్తాడు, ఈమె లేస్తుంది, వీళ్ళిద్దరిని మళ్ళీ ఈమెకు తినబెట్టి ఆయనకు పెట్టి తిని నేను మిషన్ ఎక్కేసరికి ఖచ్చితంగా 2 అవుతుంది. ఇక్కడైతే బోలు తోమిన, బోలు తోముతున్నా. బోలు తోమేసి ఎంత అవుతుందని కొంచెంసేపు తీసి కట్ చేసిన. ఇంకా ఇవి తోమినాక నా బిడ్డకి స్నానం వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించిన. ఆమెకు కొద్దిసేపు బయట ఆడిపియాలి ఆమెని ఆడిపించుకొని వచ్చి ఎండకి ఇంకా నేను స్నానం చేసి పూజ చేసుకున్నా. అదంతా వీడియో తీయాలి అన్న ఆలోచన గిట్ట లేదు, ఎందుకంటే ఆమెకు మధ్యలో సతాయిస్తుంది కాబట్టి ఆమె మధ్యలో సతాయిస్తుంది. ఇంకా నేనైతే పటాపట్ పని అయింది లెక్క అనిపిస్తుంది. ఒక్కో టైంలో ఒక్కోసారి తీయాలి, రోజు మంచి వీడియోలు పెట్టుకోవాలి, ఛానల్ డెవలప్ చేసుకోవాలి అనిపిస్తుంది. కానీ ఇంకా అయితలేదు. వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు నా పని అయితే నేను చేసుకొని వీడియో పెట్టాలని అనుకుంటున్నా, కానీ అయితలేదు. ఇంట్లో పని, నా బిడ్డతోని మిషన్ పని, ఇంకా వేరే ఒక్కరన్నా సహాయం చేసేటోళ్ళు ఉంటేనేమో కొంచెం వీడియో తీయనీకి ఉంటే బాగుంటుండే. ఇంకా నా బిడ్డ పెద్దగా అయ్యేదాకా ఇంతే. ఇంకా ఆమె పెద్దగా అయినాక ఆమె వీడియో తీస్తే నేను పెట్టుకోవాలి వీడియోలు. ఇంకా మా ఆయనని తీయమంటే ఊగుతూ ఉంటాడు, ఆ వీడియో తీసుడేమో కానీ అవునంతసేపు వీడియో తీయమంటే కిందికి మీదికి ఊగుతూ ఉంటాడు. ఇంకా ఇప్పుడైతే టైఫాయిడ్ తెచ్చుకున్నా, ఇన్ని రోజులు టైఫాయిడ్ లేదు. కాకపోతే దానికి ఫోన్ పెట్టేంత టైం గిట్ట ఉండదు ఆ టైంలో పని అయింది లెక్క అనిపిస్తుంది. నా ఫోన్ టైఫాయిడ్ పెట్టినా అంటే అది వచ్చి ఎడ గుంజుతో ఎడవీకి పడేస్తుంది నా బిడ్డ. అట్లా ఆమెకు తెలివి వచ్చి ఇది ముట్టొద్దు, ఇది ఖరాబ్ అవుతుంది అని తెలివి వచ్చేదాకా ఆమె చూసుకుంటా ఆమె ఏది చెడగొట్టది అనిపించినప్పుడు ఇంకా వీడియోలు తీసుకోవచ్చు. ఇక్కడైతే బోల్ తోమేసిన. ఇంకా అప్పుడు నా బిడ్డకి స్నానం చేపించేసిన, ఆమెను ఆడిపించుకొచ్చిన, ఆమెకు తినబెట్టిన, పండబెట్టిన. నేను ఇంకా అప్పుడు స్నానం చేసి పూజ చేసుకున్నా. అప్పుడు వీళ్ళందరూ తిన్నాక నేను తిని అప్పుడు మిషన్ ఎక్కిన. ఇంకా మిషన్ ఎక్కిన వీడియో అయితే తీయలేదు. ఇంకా నా బిడ్డ చూడండి మళ్ళీ ఆడుతుంది. సాయంత్రం ఇది పీసులు కుట్టు తీయలేదు. ఒక 2 బండిలు కుట్టిన, 20 పీసులు, 10 10 పీసుల బండిలు. ఇంకా సాయంత్రం అయింది. మళ్ళీ ఈమెను కొంచెంసేపు ఆడిపియాలి.
పీసులు అయితే కుట్టిన మిషన్ కుట్టేటప్పుడు వీడియో పెట్టుకుందామన్నా కానీ ఇంకా ఈమె పండుకుంటుంది ఒక్కోసారి మధ్యాహ్నము. అప్పుడు పీసులు కుట్టేయాలన్న ఆలోచనతో వీడియో అయితే తీయలేదు. ఇంకా సాయంత్రం వీడియో ఇది. కొంచెంసేపు మేము మళ్ళీ ఆమెతో ఆడి తర్వాత కుడితే కుడతా, లేకపోతే లేదు. ఇప్పుడైతే పని అయితే లేదు. ఏమన్నా అంటే మిషన్ ఎక్కుతా అంటది, ఊరికొచ్చి సూది కింద చేయి పెడుతుంది, పెడలు తొక్కుతుంది, అన్నీ వేషాలు వేస్తుంది ఈమె. ఇంకా ఈమె వల్ల ఈమెను చూసుకుంటా మిషన్. ఇంకా నాకు పీసులు ఉన్నాయి కుట్టేటి, కొన్ని కుట్టినా కొన్ని ఉన్నాయి. 2 బండిలు కుట్టిన, 2 బండిలు ఉన్నాయి. అవి రేపు పొద్దున కుడతామా అన్నట్టు ఈమెను చూసుకుంటూనే ఉన్నా. ఇంకా మేము తినలేదు, ఎందుకంటే నాకు కాకరకాయ కూరతో తినబుద్ధి కాక నేను ఆలోచిస్తున్నా ఏం వండాలి ఏం చేయాలని. లాస్ట్కి వచ్చేసి తినకుండా అట్లనే వండుకున్నా. నా బిడ్డకేమో తినబెట్టిన, సేమియా ఉంటే కొంచెం స్వీట్ లాగా చేసి తినబెట్టిన. ఇంకా నేను తినాలా ఏం తినాలి ఏం తినాలా అనేసి నాకు ఆ కాకరకాయ కూర తినబుద్ధి కాక ఇంకా మా ఆయన లేట్ వచ్చిండు, ఆయన వస్తాడేమో తింటామే అన్నట్టు ఒకటే తిన్న రోజేమో వస్తాడు, తినని రోజేమో రాడు. ఇక్కడ 2 బండిలు కుట్టిన చూడండి, ఇవి అయితే కుట్టేటప్పుడు వీడియో తీయలేదు. ఇవి కుట్టినవి 2, ఇంకా కుట్టని 2 ఉన్నాయి. ఇక్కడ కింద ఉన్నాయి కనిపిస్తున్నాయా బ్లాక్, పైన ఒకటి కింద ఒకటి. అవి రేపు పొద్దున్న కుడతామని వదిలేసిన. ఇక ఏమేమో పండుకున్నాం, నేను చాయ్ పెట్టుకొని తాగినా, ఈమెకు తినబెట్టిన, పండుకున్నాం. ఇక మేము పండుకున్నాక ఆయన ఎప్పుడు వచ్చిండంటే 1 గంట రాత్రికి వచ్చిండు. ఇంకా మా యశమ్మ తినబెడదామని అన్నం పెట్టిన, ఇక తింటలేదు తింటలేదని సెల్ఫ్లో పెట్టిన, మీదికే పెట్టిన, ఎట్లా అందుకుందో అందుకుంది. మొత్తం అన్నం చూడండి ఎట్లా పోసింది, కింద పోసింది, నెత్తిలో పోసుకుంది, ఇసిరి ఇసిరి చల్లుతుంది అన్నాన్ని. బయటకు వెళ్ళి ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా దా దా అని ఇంకా నా మీద పోస్తాను ఇసురుతుంది అంతా. కింద కింద పోసింది కాదని ఇంకా పరుపు మీద మళ్ళీ కింద ఇసురుతుంది అంతా. ఇంకా కింద కాళ్ళకు అంటుకుంటుంటే she she అంటుంది మళ్ళీ. ఈమె తీయద్దు అనుకున్నా కానీ కొంచెం పెద్దగా అవుతుంటే అర్థమవుతుంది కదా, ఇట్లా చేసినా నేను అనిపిస్తుంది ఆమెకు అనేసి కొంచెం గుర్తు కోసం తీసిన. ఇంకా చాలా ఉండే వీడియో.